ఫిబ్రవరి 2026 ఫిబ్రవరిలో జరిగే మెగా టి20 టోర్నమెంట్లో దాదాపు 20 దేశాలు పాల్గొంటున్నాయి. ఈసారి ముఖ్యంగా నేపాల్ కూడా క్వాలిఫై అయింది. ఒమన్ కూడా, యూఎస్ఏ కూడా క్వాలిఫై అయ్యి జరిగాయి. పాకిస్తాన్ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటుంది. అయితే ఈ మెగా టోర్నమెంట్లో మేము బంగ్లాదేశ్ ఆడబోమని వారు స్పష్టం చేయడం జరిగింది. భారతదేశంతో మాకు ఇటీవల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని, ఇటువంటి పరిస్థితుల్లో మేము భారత్లో పర్యటించలేమని వారు ఐసీసీ అప్పీల్ చేయడం జరిగింది. తటస్థ వేదికల్లో మేము ఆడతాం, ముఖ్యంగా శ్రీలంకలో మా మ్యాచ్లు నిర్వహించాలని వారు కోరడం జరిగింది. అయితే ఈ టోర్నమెంట్ భారత్ మరియు శ్రీలంక సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. అయితే ఐసీసీ ఇటీవల దీనిపై రిప్లై ఇవ్వడం జరిగింది. మీరు తటస్థ వేదికల్లో నిర్వహించలేము, కొన్ని ఆల్రెడీ మీకు కొన్ని మ్యాచ్లు ఇండియాలో ఉన్నాయి, కొన్ని మ్యాచ్లు శ్రీలంకలో ఉన్నాయి కదా, మీరు అన్ని మ్యాచ్లు ఆడాలని వారు స్పష్టం చేయడం జరిగింది. అంటే భారత్లో మరియు శ్రీలంకలో స్పష్టం చేయడం జరిగింది. భారత ప్రభుత్వం హామీ ఇస్తుంది వాడు అని చెప్పడం జరిగింది. కానీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు వారు మేము ఈ టోర్నమెంట్ నిష్క్రమిస్తున్నామని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ టోర్నమెంట్ నిష్క్రమణ గురించి కొన్ని సోషల్ మీడియాలో ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్ టీము గురించి అయితే we miss Nagini dance అని, we miss something ఏదైనా కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. బంగ్లాదేశ్ టోర్నమెంటు నిష్క్రమించడం చాలా ఇబ్బందికరంగా, ఎందుకంటే వారు కూడా చాలా అమౌంట్ లాస్ కావడం జరుగుతుంది, ముఖ్యంగా చిన్న క్రికెట్ బోర్డు అది.